హలో ఎవ్రీవన్, ఈ శరన్నవరాత్రుల్లో ఏడవ రోజు శ్రీ మహాచండీ అమ్మవారి అలంకరణతో అమ్మవారు మనకి దర్శనమిస్తారు. ఈరోజు నేను మా ఇంట్లో పూజ అయితే చాలా చక్కగా చేసుకున్నాను. వన్ నాట్ ఎయిట్ మహాచండీ అష్టోత్తరాలు, దుర్గా అష్టోత్తరాలు చదువుకుని నేనైతే కుంకుమతో పూజ చేసుకున్నాను. ఈరోజు అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఎరుపు రంగు చీరను ధరించి అమ్మవారికి పూజ చేసుకోవాలి. అంతేకాదండి, ఈరోజు అమ్మవారికి ఎంతో ఇష్టమైన పులిహోర కానీ, దద్దోజనం కానీ, అండ్ అలానే బెల్లం పరవాన్నం కానీ నైవేద్యం సమర్పించాలి. ఈరోజు నేనైతే బెల్లం అన్నం ప్రిపేర్ చేసి అమ్మవారికి నైవేద్యం కింద సమర్పించాను. పూజ అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. మీ అందరి ఆశీస్సులు కూడా ఎప్పుడు నా మీద, నా ఫ్యామిలీ మీద ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు నా పూజ ఇలా జరిగింది. రేపు సరస్వతీదేవి పూజ కదా, పిల్లల్ని కూడా టెంపుల్కి అయితే తీసుకుని వెళ్తాను. పిల్లలు కూడా సరస్వతీదేవి పూజ చేయించి నేను కూడా వీలైతే కుంకుమ పూజ చేయించుకుంటాను. నా పూజ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, ఫాలో చేసేయండి. Thank you so much your love and supporting. ఓం శ్రీ మాత్రే నమః. జై భవానీ.